V News Telangana news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ ముందు కుక్కల దాడిలోని మృతి చెందినటువంటి విహాన్ బంధువులు, వికలాంగుల కాలనీ వాసులు ధర్నా. విహాన్ కుటుంబానికి న్యాయం చేయాలంటూ కమిషనర్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా కమిషనర్ పట్టించుకోలేదని ఆందోళన.
అంటే నేను కొంచెం అర్థం బాబు, నేను వస్తున్నా, డైలీ తిరుగుతున్నా, ఆయనకు సాయం ఎట్టి పరిస్థితులు చేయడానికి మేము తిప్పలు పేదవాడు, చాలా అనాథ పాపం, వాళ్ళకి వేయాలి మనం అని మేము ఇప్పటి వరకు ఉన్నతాధికారులతో మాట్లాడినాం. సెలవు ఉన్నది, మళ్ళీ ఈ ఇష్యూని రేపు మాట్లాడదాం, ఏదో ఆయనకు న్యాయం జరిగే విధంగా చేద్దామని చెప్పినాం. ఏదైనా అన్యాయంగా భావిస్తే క్షమిస్తున్నాం, పాపం మీరు వేరే విధంగా అనుకుంటారు. చెప్తున్నాం కదా, చెప్తున్నాం కదా, ఇంకేం కావాలి?
ఒక్క నిమిషం, ఉదయం ఏడున్నరకే మంత్రి గారి దృష్టి వరకు పోయింది, ఓకేనా? గవర్నమెంట్ అఫీషియల్స్ అందరికీ పోయింది, మా సిపి సార్ నాలెడ్జ్ కూడా పోయింది. అందరూ కూడా ఈ విధంగా జరిగింది, బాధాకరం అనేసి అని చెప్పి ఆ కన్సర్న్ గవర్నమెంట్ తోటి చేస్తారు. అది చర్చ జరుగుతుంది. ఒక వన్ అవర్లో మీకు స్టేట్మెంట్ వస్తుంది, ఓకేనా? నేను.
ముందు ఇది జవ జవహర్నగర్లో పునరావృతం కాకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాను. మీద కాకుండా కనీసం ఇక్కడ జరుగుతున్న ఏంటి ఈ జవహర్నగర్ మీద మీకు కరెక్ట్ ప్రత్యేక శ్రద్ధ చూపించాలి. ఇలాంటి జన జన ఇలాంటివి దాడులు కాకుండా ఇది పునరావృతం కాకుండా కంపల్సరీ ఇది కలెక్టర్ కూడా ఇక్కడికి రావాలి. దయచేసి ఈ చిన్న బాలుడు, పన్నెండు నెలల బాలుడు ఏం చేస్తే అక్కడ మళ్ళీ గంజాయి, నిన్న మొన్ననే అంబేద్కర్ నగర్లో కూడా గంజాయి దాడి చేసింది. ఇలాంటి చేస్తున్నా కూడా ఎటువంటి చర్యలు పోలీసులు అవగాహన చర్యలు పెట్టినా కూడా ఈ గంజాయిని అరికట్టలేకపోవడం ఇది గవర్నమెంట్ విఫలమని చెప్తున్నాం మేము. దయచేసి బాబుకు న్యాయం చేసే విధంగా పెద్ద ఎత్తున ఇది ధర్నాలు రాస్తారోకా కూడా చేస్తామని చెప్తున్నాము. దయచేసి బాధిత కుటుంబానికి నిలబడి కంపల్సరీ ఈ కుక్కల జీవో ఏదైతే రద్దు చేసినో, గతంలో మేము కూడా కార్పొరేషన్లో ఈ జీవో రద్దు చేసుకొని ఫ్యామిలీ ప్లానింగ్ చేయాలన్నాం, కుక్కల్ని హింసించరాదన్నాం. కానీ ఈ బాబును పాస్ చేస్తున్న ఇంకా ఎక్కువ మంది ప్రాణాలు బలవుతారు కనుక కంపల్సరీ వెంటనే ఈ జీవోని రద్దు.
Commissioner, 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 commissioner. ఈ అబ్బాయి చనిపోయిండు. ఈ కుటుంబానికి న్యాయం చేయాలా ఒకటి. రెండోది ఏంది, ఆ జియో అయితే ఏదుందో కుక్కలది. అయ్యా మేకలను చంపుతలేరా బిడ్డ, కోళ్ళను చంపుతలేరా? Chicken biryani, mutton biryani, egg biryani తింటారు కదా, అది హింసావాదం కాదు. కుక్కలు చంపితే హింసావాదమా? ఆ రద్దు, ఆ జియో ఎందుకు? ఆ జియో రద్దు చేయాలా, మానవులను కాపాడాలా? ఒకప్పుడు పుల్లులతో పువ్వులు వాడేది పోయి ఇప్పుడు కుక్కలతో పువ్వులు వాడే పరిస్థితి వచ్చింది. ఈ బాబుకు న్యాయం చేయాలా? ఇట్లా ఎంతో మంది బాబులు బతుకుతారు. కంటున్నాము, కుక్కలు కాదు, కుక్కలు కంటున్నామా? ప్రభుత్వాలు గ్రహించాలా? ఏ ప్రభుత్వం అనగానే ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని కాదు, ఏ ప్రభుత్వమైనా దీనిపైన ఈ కుక్కల జియో పైన ఉక్కు పాదం వేయాలని నేను కోరుతున్నాను.
చెప్పేసిన కదా.
Justice!